Hello everybody, welcome to Durga Farms. ఈరోజు మంచి టాప్ క్వాలిటీకి సంబంధించిన రెండు భీమవరం పుంజులైతే అతి తక్కువ ధరలో సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. అది కూడా మా దుర్గా ఫార్మ్ ఛానల్లో ఈ వీడియో పెట్టడం జరిగింది. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఈరోజు టాపిక్లోకి వెళ్ళినట్టయితే మంచి టాప్ క్వాలిటీకి సంబంధించిన రసంగి అయితే సేల్కి రావడం జరిగింది. దీని యొక్క వివరాలకు వచ్చేసి దీని యొక్క రంగు విషయానికి వస్తే రసంగి, దీని యొక్క ఎత్తు చూసుకుంటే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఉంటుంది. అలాగే దీని యొక్క బరువు విషయానికి వస్తే మూడు కేజీల నుంచి నాలుగు కేజీల వరకు ఉంటుందని బెదరైతే చెప్తున్నారు. అలాగే దీని యొక్క వయసు చూసుకుంటే పద్దెనిమిది నెలలుగా ఉంటుందని బెదరైతే చెప్తున్నారు. అలాగే తప్ని వీడియో కూడా ఉందంటున్నారు. ఈ పుంజు ఒక మంచి ఫైటర్గా అయితే బెదరైతే చెప్పడం జరిగింది, బెదరైతే చెప్తున్నారు.
ఇది ఒక మంచి బెడ్ లైన్ సంబంధించిన పుంజుగా బెదరైతే చెప్తున్నారు.
ఒక పుంజు విషయానికి వెళ్తే దీని రంగు చూసుకుంటే పింగళ, దీని యొక్క ఎత్తు విషయానికి వస్తే ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు వరకు ఉంటుందని ఉంటుంది. దీని యొక్క బరువు విషయానికి వస్తే మూడు కేజీలు ఉంటుందని చెప్తున్నారు. అలాగే దీని వయసు చూసుకుంటే పదహారు నెలలుగా ఉంటుందని బెదరైతే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని ఇది కూడా మంచి ఫైటర్ కానీ బెదరైతే చెప్తున్నారు. అలాగే ఈ రెండు పుంజులు ధర విషయానికి వస్తే పదహారు వేలుగా బెదరైతే చెప్పడం జరిగింది. బోత్ కాస్ట్ సిక్స్టీన్ థౌజండ్ అని చెప్తున్నారు. అలాగే పండక్కి మంచి పందలు వేసుకోవచ్చని బెదరైతే చెప్తున్నారు. దీని యొక్క ఎండు బారు కానీ రెండు.
అలాగే ఈ రెండు మంచి బెడ్ లైన్ కలిగిన పుంజులుగా అయితే బెదరైతే చెప్తున్నారు. ఈ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా, దీని తప్పని వీడియో మీరు తెలుసు చూడాలనుకుంటే ఈ కింద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. Munna గారు అయితే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలాగే దీని ఒక అడ్రస్ వచ్చేసి గోదావరి నిడదవోలు నుంచి Munna గారు ఈ వీడియో సేల్కి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మీకు ఏ ఎవరికైనా ఈ పుంజుల మీద ఇంట్రెస్ట్ ఉంటే Munna గారికి కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్తారు. Thank you for watching Durga Farms. Please support me friends. Thank you.